Welcome to my channel. Please subscribe and share. ఈరోజు శ్రీనాథుని యుగంలోని సమకాలీన కవుల గురించి నేర్చుకుందాం.
శ్రీనాథుని యుగం సమకాలీన కవులు. శ్రీనాథుని యుగ కవులలో అగ్రగణ్యుడు మహాకవి పోతన. అతని గురించి రచనా విశేషాలు. కాలం 1420 నుంచి 1480 మధ్య కాలంలో వరంగల్ బమ్మెర ప్రాంతంలో జన్మించిన కవి. తల్లిదండ్రులు కేసన లక్కమాంబ, తాత ఎల్లన. వృత్తి పట్ల వ్యవసాయదారుడిగా ప్రవృత్తి రచనా వ్యాసంగం చేశాడు. సహజ పండితుడు, నిగర్వ చూడామణి అనే బిరుదులను కలిగి వ్యవహారనామాలుగా బమ్మెర పోతన, భక్త కవి పోతన, పోతనామాత్యుడు, పోతరాజు లాంటి వ్యవహారనామాలు కలిగినటువంటి కవి పోతన. ఇతని యొక్క ప్రసిద్ధి శబ్దాలంకార ప్రియుడిగా, వైష్ణవ భక్తి తత్పరుడిగా పేరు పొందాడు. ఇతని యొక్క బాల్య గురువు ఇవటూరి సోమనారాధ్యుడు, పాండిత్య గురువు చిదానందుడు. కవితా శైలి మధుర కవిత నిర్మాణం అతి మధురంగా ఉంది. ఇతని యొక్క రచనలు చూస్తే వీరభద్ర విజయం, నారాయణ శతకం, అలభ్యం, భోగిని దండకం, మహాభాగవతం. శ్రీనాథుని సమకాలికుల్లో అగ్రగణ్యుడు మరియు మహాకవి పోతన. నన్నయ అక్షర రమ్యతకు వారసుడిగా ప్రసిద్ధి పొందినవారే పోతన గారు. రాజనిరాసనం కావించిన మొట్టమొదటి తెలుగు కవి పోతన. పోతన వరంగల్ జిల్లా జనగామ సమీపంలో బెమ్మెర గ్రామ నివాసి. పోతన కడప జిల్లా ఒంటిమిట్ట గ్రామ నివాసి అని వావికొలను సుబ్బారావు కూడా అభిప్రాయపడ్డారు. పోతన జన్మస్థలం ఏకశిల నగరం ఓరుగల్లే అని సోపాపతికంగా నిరూపించినారు కొమర్రాజు లక్ష్మణరావు. తెలుగులో మొదటిసారిగా తన కృతిని నరాంకితం చేయనని ప్రతిజ్ఞ చేసిన కవి పోతన. మహత్వ కవిత్వ పటుత్వం సంపద లిమ్మని దుర్గమ్మను కోరిన కవి పోతన. శ్రీరామ ప్రసాద లబ్ధ కవిత విలసుడు అని పోతనను పిలుస్తారు. విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరుతునని పోతన ప్రకటించాడు. సత్కవుల్ హలికులైననేమి అని పోతన ప్రకటించాడు. నేనందురు మెప్పింతు కృతులైనయ్యే ఎడలన్ అని పోతన అన్నారు. ప్రాచీన సాహిత్యంలో సామాన్య జన వ్యవహారం నందు పోతనకు ఉన్న ప్రచారం మరొక కవి లేదు. పోతన కవిత్వంలో కనిపించే ప్రధాన గుణం శబ్ద సౌందర్యం, అలంకారికత. పోతనచే తిరస్కరింపబడిన రాజు సర్వజ్ఞ సింగ భూపాలుడు. జననంబు సఫలంబు చేసేద పునర్జన్మంబు లేకుండగన్ అని పోతన భాగవతాన్ని రాస్తూ చెప్పుకున్నారు. ఊరకరారు మహాత్ములు అన్న ప్రసిద్ధ వాక్కు పోతన భాగవతంలోని ఊరక రారు మహాత్ములు. పోతనను స్మరిస్తూ పోతన తెనుగుల పుణ్యపేటి అన్నవారు విశ్వనాథ సత్యనారాయణ.
ఇది పోతన గారి యొక్క గొప్ప విశేషాలు. మరి ఆయన రచించినటువంటి కృతులు వీరభద్ర విజయం. పోతన మొదటి కృతి వీరభద్ర విజయం. పోతన బాల్య రచన వీరభద్ర విజయం. వీరభద్ర విజయం 4 ఆశ్వాసాల కావ్యం. పోతన వీరభద్ర విజయం కావ్యాని మూలం వాయు పురాణం. ఇవటూరి సోమనారాధ్యుని కోరిక మేరకు పోతన వీరభద్ర విజయాన్ని రచించాడు. పోతన తన వీరభద్ర విజయమును ఇవటూరి సోమనారాధ్యునికి అంకితమిచ్చారు. పోతన ఇవటూరి సోమనారాధ్యుని కృప వల్ల వీరభద్ర విజయం రాసినట్లు ప్రతీతి. ఇక రెండవ కృతి భోగిని దండకం. తెలుగులో వెలువడిన తొలి స్వతంత్ర దండక రచన భోగిని దండకం. పరిపూర్ణమైన లక్షణాలు గల ప్రథమ దండక కావ్యం భోగిని దండకం. పోతన సర్వజ్ఞ సింగభూపాలుని కోరికపై రచించిన కావ్యము భోగిని దండకం. పోతన తన భోగిని దండకమును సర్వజ్ఞ సింగభూపాలునికి అంకితమిచ్చాడు. రాచకొండ వేలమ్మ ప్రభువు సర్వజ్ఞ సింగభూపాలుడు, అతని ఉంపుడుగత్తె భోగిని ఇరువురి ప్రణయమే పోతన. భోగిని దండకంలోని ప్రధాన ఇతివృత్తం. భోగిని సర్వజ్ఞసింగ భూపాలుని ఏ ఉత్సవంలో చూసింది? గోపాల దేవోత్సవంలో. భోగిని దండకమును ముద్రించిన వారు పూండ్ల రామకృష్ణయ్య. గమనిక: భోగిని దండకము పోతన కృతి కాదని వాదించిన వారు చాగంటి శేషయ్య. మూడవ కృతి భాగవతం. భాగవతంనకు గల మరొక పేరు సత్వత సంహిత. భాగవతము పురాణము ప్రక్రియకు చెందిన రచన. భాగవతము పురాణ ప్రక్రియకు చెందిన రచన. భాగవత పురాణం నందు ద్వాదశ స్కందాలున్నాయి. పోతన భాగవతంను శ్రీరామచంద్రుడికి అంకితమిచ్చాడు. పోతన భాగవత అనువాదంలో అనుసరించిన భాగవత వాక్య శ్రీధర్యవాక్య. తెలుగు వాగ్మయ ప్రపంచంలో పోతనను చిరంజీవిని చేసిన రచన భాగవతము స్వేచ్ఛానువాదం. భాగవతంలో ప్రధాన అంగిరసము భక్తిరసము. లలిత స్కందము, కృష్ణమూలము, సుకలాపాభిరామము అని భాగవతంను కీర్తిస్తారు. జీవాత్మ పరమాత్మను చేరుటకు సరళమైన మార్గాన్ని సూచించే పోతన గారి రచన భాగవతము. పాఠకుల ఆదరణను చూరగొన్న పోతన కావ్యం భాగవతము. భక్తుల చరిత్రలతో కూడుకున్నదే భాగవతము. భాగవతులు అనగా విష్ణు భక్తులు అని అర్థం. భాగవతం యొక్క పరమ లక్ష్యం కృష్ణావతార కథనం. భాగవతాన్ని శుకమహర్షి మోక్షశాస్త్రంగా పేర్కొన్నారు. భాగవతంలో ప్రధానంగా భక్తి మార్గ ప్రశంస కలదు. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించి తిని దేవ అంటూ భాగవత రచన చేస్తున్న పోతన చెప్పుకున్నారు.
వేదం అనే కల్పవృక్షం నుండి భాగవతం అనే ఫలం రాలిపడినట్లు భావించిన కవి పోతన. తెలుగు భాగవత పురాణంలో ఏ భాగాలను ఎవరు రాశారో మనం ఒకసారి చూసినట్టయితే పంచమ స్కందము బొప్పరాజు గంగన, షష్టమ స్కందము ఏర్చూరి సింగన, ఏకదశ ద్వాదశ స్కందాలు వెలగందుల నారయ, 1 2 3 4 7 8 9 10 స్కందాలు పోతన రాయడం జరిగింది తెలుగు భాగవత పురాణంలోని భాగాలను. లేమా ధనుజుల గెలువగ లేమా అనే పద్యం భాగవతంలో ఏ సందర్భంలో వస్తుందంటే నరకాసుర వధ సందర్భంలో వాడుతుంది. కమలాక్షు నర్చించు కరములు కరములు అని హితబోధ చేసిన పాత్ర ప్రహ్లాదుడు. అన్నము లేదు కొన్ని మధురంబులున్నవి అని చెప్పిన ఉదాత్త పాత్ర రంతిదేవుడు. అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల పూలపుటమ్మ అనే పద్యం ఏ సందర్భంలో వస్తుందంటే రుక్మిణి గౌరీ పూజ చేయు సందర్భంలో. భాగవతంలో ధ్రువుని తల్లిదండ్రులు సుమతి, ఉత్తనాపాదుడు. కచుడు, దేవయాని, శర్మిష్ఠ, యయాతి మొదలగు పాత్రలకు సంబంధించిన కథ గల పురాణమే భాగవతము. నవవిధ భక్తి మార్గాలు ప్రస్తావించిన గ్రంథం భాగవతము. ప్రహ్లాదుని చరిత్ర ఘట్టంలో కానవచ్చే భక్తి జ్ఞానభక్తి. ధ్రువోపాఖ్యానంలో ధ్రువునికి గల భక్తి అర్ధార్థ భక్తి. ధ్రువుని తండ్రి పేరు ఉత్తనపాదుడు. భాగవతంలో కుచేలుని పాత్ర ఏ భక్తికి ఉదాహరణ అంటే సఖ్య భక్తి. కుచేలుని అసలు పేరు సుధాముడు. శ్రీకృష్ణుని పట్ల యశోదకు గల భక్తి వాత్సల్య భక్తి. శ్రీకృష్ణుని పట్ల అర్జునునికి గల భక్తి సఖ్య భక్తి. రాజయోగం కంటే భక్తి ఉత్తమమని చెప్పబడిన ఉపాఖ్యానం అంబరీషోపాఖ్యానం. భాగవతంలో మధుర భక్తికి నిదర్శనములైన పాత్రలు గోపికలు. రుక్మిణి శ్రీకృష్ణుని వద్ద రాయబారికి పంపిన బ్రాహ్మణుని పేరు అగ్నిధోత్తన్యుడు. ఘనుడా భూసురుడేగను అని రుక్మిణి ఎవరి గురించి అనుకున్నదో అంటే అగ్నిధోత్యుని గురించి. ఊరకరారు మహాత్ములు అన్న పద్యం భాగవతంలో ఏ సందర్భంలో వస్తుందంటే శ్రీకృష్ణుని జననానంతరం నందుడు గర్గును ఉద్దేశించి. లేమా ధనుజుల గెలువగలేమా అనే పద్యం భాగవతంలో నరకాసుర వధ ఘట్టంలో వస్తుంది. అన్నము లేదు కొన్ని మధురంబులున్నవి అన్న భాగవతంలోని పాత్ర రంతిదేవుడు. కమలార్చునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జివ్వ జివ్వ అన్న భాగవతంలోని పాత్ర ప్రహ్లాదుడు. విష్ణుభక్తి లేని విబుధుండు విబుధుండే అన్న భాగవతంలోని పాత్ర ప్రహ్లాదుడు. మందార మకరంద మాధుర్యమును దేలు మధుపంబులు ఓవునే మదనములకు అన్న భాగవతంలోని పాత్ర ప్రహ్లాదుడు. అదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అన్న భాగవతంలోని పాత్ర బలిచక్రవర్తి. కారేరాజులు రాజ్యముల్ గలగవే అన్న భాగవతంలోని పాత్ర బలిచక్రవర్తి.
చేతులారంగ శివుని పూజింపడిని నోరు గువ్వంగా హరికీర్తి నుడువనేని అంటూ పోతన పరమత సహనాన్ని చాటుకున్నాడు. శ్రీకృష్ణుని బాల్య క్రీడలు భాగవతంలోని దశమాస్కందంలో వస్తాయి.
భాగవతమున్ దినిదినింగించిన జననంబును సఫలంబు చేసెదం పునర్జన్మంబు లేకుండగన్ అని పోతన చెప్పుకున్నాడు. కమలార్చునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జివ్వ జివ్వ అంటూ పోతన ప్రహ్లాద చరిత్ర ఘట్టంలో తన భక్తి పారవశ్యాన్ని చాటుకున్నాడు. ఎవ్వని జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై అన్న ప్రసిద్ధ పద్యం పోతన భాగవతంలో గజేంద్ర మోక్షం ఘట్టంలోనిది. పోతన తన కవితా రీతుల్ని గూర్చి ఇలా చెప్పుకున్నాడు. కొందరకు తెనుగు గుణముంగు కొందరకును సంస్కృతంబు గుణమగు రెండు కొందరకు గుణములగునే నెందరు మెప్పింతు కృతులయ్యడలన్ అంటూ పోతన తన కవితా రీతుల్ని ఇలా చెప్పుకున్నాడు. పోతన శబ్దాలంకార మాధుర్య కవిత్వాన్ని చక్కని ఉదాహరణతో ఇలా అన్నాడు. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు ఓపునే మదనములకు నిర్మూల మందాకిని వీచికల తూగురాయించను సనునే తరంగినులకు లలిత రసల పల్లవ కాదియ చుక్కే కోయిల సేరునే కుటజ్యములకు పూర్ణిందు చంద్రిక స్ఫురిత చకోరక మరుగునే సంద్రాణిహారములకు అంబోజధర దివ్య పాదరవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమే రీతి నీతరంబు చేరనేర్చు వినిత గుణశీల మాటలు వేయునేలా
అంటూ తన శబ్దాలంకార మాధుర్యాన్ని చక్కని కవిత ద్వారా ఉదాహరించాడు. భాగవతంలో మధుర భక్తికి చక్కని ఉదాహరణంగా దశమ స్కందంలో శ్రీకృష్ణుని రాసక్రీడల సందర్భంలో పోతన చెప్పిన ఈ పద్యం మచ్చు తునకలా ఉంటుంది.
నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జల్లెడివాడు మౌలి పరిసర్పిత పించెమువాడు నవ్వు రాజిల్లెడి మోమువాడొకడు చెల్వల మానదనంబుదోచెనో మల్లియలార మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే
అంటూ భాగవతంలో పోతన శ్రీకృష్ణుని రాసక్రీడలకు సంబంధించినటువంటి పద్యాన్ని చెప్పడం జరిగింది. పోతన భాగవత రచనకు సహకరించిన గ్రంథం అద్వైత వాక్య శ్రీధరాచార్యుడు. శుకమహర్షి భాగవత పురాణాన్ని పరీక్షిత్తు మహారాజుకు చెప్పారు. పరీక్షిత్తు మహారాజుకు 1848లో భాగవతంను మొదట పురాణం హయగ్రీవ శాస్త్రులు ముద్రించారు. పోతన కవితా ప్రయోగాలను విమర్శించిన లాక్షణికుడు అంటే అప్పకవి. రేఫ శకట రేఫల సౌకర్యం పోతన చేశాడని విమర్శించిన లాక్షణికుడు అప్పకవి. పోతన భాగవతంపై ప్రత్యేక పరిశీలన చేసిన వారు ప్రసాదరాయ కులపతి. భాగవతంలో ప్రధానమైన ఘట్టాలను గురించి ఇక్కడ మనకు టేబుల్లో ఉన్నాయి, చూద్దాం. ప్రథమ స్కందాన్ని నారదుడు వ్యాసుని భాగవత రచనకు ప్రేరేపించుట, నారదుని పూర్వజన్మ వృత్తాంతం, కృష్ణ భగవానుడు ఉత్తర గర్భాన్ని రక్షించుట, కుంతి భీష్ముల స్తుతి, భీష్మ శ్రీకృష్ణ నిర్మాణం, శృంగి శాప వృత్తాంతం. ద్వితీయ స్కందంలో ప్రపంచోత్పత్తి, శుకమహర్షి శ్రీమన్నారాయణుడి లీలావతారాలు చెప్పడం. తృతీయ స్కందంలో వరాహావతారం, స్వయంభూ వస్తు వృత్తాంతం, విదుర మైత్రి సంవాదం, జయ విజయముల వృత్తాంతం, సనక సనందందుల శాపం,
హిరణ్యాక్ష హిరణ్యకశిపుల దితి కడుపున జనించుట, కర్దముడు దేవహూతుల పరిణయం, దేవహూతికి కలాపిచార్యుడికి జనించుట, కపిలుడు దేవహూతికి భక్తి యోగం గురించి చెప్పుట. చతుర్థ స్కందం ధ్రువోపాఖ్యానం, పురంజనోపాఖ్యానం, దక్షయాజ్ఞం, కర్దమ ప్రజాపతి దక్ష ప్రజాపతుల సంతతి, రుద్రగీత, భృగు వృత్తాంతం. పంచమ స్కందం మనుపుత్రుడు ప్రియవ్రతుని వృత్తాంతం, జడభరతోపాఖ్యానం, వృషభావతారం. షష్టమ స్కందం అజామిలోపాఖ్యానం, దేవాసుర సంగ్రామం, వృత్తాసుర వృత్తాంతం, చిత్రకేతుపాఖ్యానం, సంవృత వంశాది ప్రపంచ కథ. సప్తమ స్కందం సుమగ్నోపాఖ్యానం, ప్రహ్లాద చరిత్రం, నరసింహ ఆవిర్భావం, త్రిపురాసుర సంహారం, వర్ణాశ్రమ ధర్మాలు, ప్రహ్లాదజాకార సంవాదం. అష్టమ స్కందం గజేంద్ర మోక్షం, క్షీరసాగర మదనం, కూర్మావతారం, మోహిని అవతారం, వామన అవతారం, మత్స్య అవతారం, ఈశ్వరుడు మోహినిని మోహించుట. నవమ స్కందం అంబరీషోపాఖ్యానం, సాగర చక్రవర్తి కథ, శ్రీరామ చరిత్ర, భవిష్యద్రాజ్య ఇతిహాసం, యయాతి చరిత్ర, రంతిదేవుని చరిత్ర, యాదువంశ చరిత్ర. దశమ స్కందం పూర్వభాగం శ్రీకృష్ణుని జననం, శ్రీకృష్ణుని బాల్య క్రీడలు, గోవర్ధనోద్ధారణం, రాసక్రీడలు, కంసుని వధ, బాణుర ముష్టికలు వధ, ముచికుందుని కథ, రుక్మిణి కళ్యాణం. దశమస్కందం ఉత్తర భాగంలో శ్యామంతకమణి వృత్తాంతం, అష్టమహిషి కళ్యాణం, నరకాసుర కథ, బాణాసుర వృత్తాంతం, ఉషానిరుద్ధుల వివాహం, జరాసంధవధ, కుచలోపాఖ్యానం, శృతి గీతాలు, మృత విప్రసుతులను శ్రీకృష్ణుడు తీసుకురావడం, భృగువు త్రిమూర్తుల గొప్పతనాన్ని శోధించుట. ఏకాదశ స్కందం మందేహ వృషభ సంహారం, అవధూతయందు సంవాదం, శ్రీకృష్ణ బలరాముల నిర్యాణం, యాదువంశ నాశనం. ద్వాదశ స్కందం యుగధర్మ వివేచన, తక్షకుని విషాన్ని జ్వాలలో పరీక్షించి చనిపోవడం, మార్కండేయోపాఖ్యానం, ద్వాదశాదిత్యుల క్రమం.